నేను మీ car డీలర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు ఏడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము. చూడండి, ఇక్కడ మన యాడ్లో వచ్చి ఇక్కడ ఒక వీడియో కొడుతున్నాము. నిన్న ఈ వెహికల్స్ వచ్చాయి. స్విఫ్ట్ డిజైర్, స్విఫ్ట్ డిజైర్ అంటే ఒక క్లారిటీ అండి. చాలామంది చాలా వరకు మళ్ళీ మాకి పెన్షన్ ప్రాబ్లం అవుతుంది, అమ్మఒడి పథకాలు పోతాయి, మాకు ఎల్లో బోర్డు వెహికల్ కావాలంటారు. ఎల్లో బోర్డు వెహికల్ ఈరోజు లైఫ్ ట్యాక్స్ బండి రెండు వేల పది స్విఫ్ట్ డిజైర్ మన ముందుకు వచ్చింది. White colour vehicle, diesel vehicle, ఇరవై రెండు ఇరవై మూడు మైలేజ్ కూడా వస్తుంది. వెహికల్ కండిషన్ కూడా సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కూడా, టైర్ కూడా నాలుగు నాలుగు సీల్ టైర్లు కూడా ఉన్నాయి. కాబట్టి లోపల ఇంటీరియర్ కూడా బాగుంది. మీరే చూడండి సోదరులరా, నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారని కూడా క్లారిటీ చెప్తున్నా. కాకపోతే చూడండి, వెహికల్ సూపర్గా ఉంది. వైట్ కలరు, జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతాయి. మీరు చూసే ప్రతి ఒక్క అన్నదమ్ములకి అక్క చెల్లెలకి చెప్తున్నా, మరి లేట్ చేసుకుంటే వెహికల్ సోల్డ్ అవుట్ అవుతాయి. మళ్ళీ మాకి చూడండి కారు కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది ఈ వెహికల్. చూడండి, స్విఫ్ట్ డిజైర్ వైట్ కలర్ బండి అండి. దీని కాస్ట్ ఎంత అంటారా? రెండు లక్షల ముప్పై ఐదు వేలకే ఇస్తానండి. కేవలం రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఈ వెహికల్ ఇస్తాను. చూడండి మీరే, కాబట్టి మీరే ఇది చేసుకోండి. మరి అదేవిధంగా ఈ వెహికల్ చూడండి, ఈ వెహికల్ ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ కూడా వస్తుంది. ఇది వెరిటో కంపెనీకి సంబంధించిండేది. వెహికల్ కూడా మరి బాడిగలు తోలాలనేసి చాలామంది అడుగుతారు. ఎల్లో బోర్డు ఈరోజు మన ముందుకు వచ్చింది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి. ఈ వెహికల్ తక్కువ రేటుకి ఇస్తానండి. ఎంత కాస్ట్ అంటారా? రెండు లక్షల రూపాయలకే ఇస్తానండి. పదహైదు మోడలు, ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ కూడా వస్తుంది. మరి ఇటువంటి వెహికల్ అన్నీ ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కూడా మన ముందుకు వచ్చింది. కేవలం రెండు లక్షల రూపాయలకే పదహైదు మోడల్ అండి. మరి ఎల్లో బోర్డు చూడండి, క్వార్టర్ ట్యాక్స్ బండి. అదేవిధంగా వోల్క్స్వేగన్ పోలో పదకొండు మోడల్ అండి, అది కూడా తక్కువ రేటుకి ఇస్తా. మరి అదేవిధంగా బొలెరో కూడా ఉంది, బొలెరో కూడా రెండు లక్షలకే ఇస్తానని కూడా చెప్పాను. పద్నాలుగు మోడలు. ఈ వెహికల్ అయితే సూపర్గా ఉందండి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, అవుట్లుక్ కానీ సూపర్గా ఉంది కండిషను. కేవలం రెండు లక్షలకే ఎల్లో బోర్డు సూపర్గా ఉందండి వెహికల్. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. రెండు లక్షల రూపాయలకే వదిలిపెడతానండి. నాలుగు నాలుగు కొత్త టైర్లు, సెంట్రల్ లాక్, రిమోట్ అన్నీ ఉన్నాయి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ రెండు వేల పది model, yellow board, life tax life tax బండి అండి. మరి కాబట్టి ఇది రెండు లక్షల ముప్పై వేలకే ఇస్తా. అదేవిధంగా పోంటో పోంటో అంటే రెండు వేల పన్నెండు సెవెన్ సీటర్ అండి. నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. ఈ వెహికల్ తక్కువ రేటుకి ఇస్తాం, రెండు లక్షల అరవై ఐదు వేలు, ఐదు వేలు సపరేట్ ఉంటుంది, రెండు లక్షల డెబ్బై వేలు పడుతుందండి. ఈ వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. నాలుగు నాలుగు సీల్ టైర్లు, A C system, centre lock, outlook కానీ ఎక్సలెంట్గా ఉందండి. వైట్ కలర్ బండి, చాలా మంది చాలా వరకు అడుగుతారు వైట్ కలర్ కావాలని. ఈరోజు మన ముందుకు వచ్చింది సెవెన్ సీటర్ అండి, సూపర్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఫార్చునర్ అంటే ఒక బ్రాండ్ అండి, అయినంత త్వరగా అది కూడా. మరి బొలెరో రెండు వేల రెండు చూడండి, కేఏ రిజిస్ట్రేషను. ఈ వెహికల్ కూడా సూపర్గా ఉంది కండిషను. ఒక లక్ష అరవై ఐదు వేలకే వదులుతాను. ఇంకా మూడు సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. టాటా ఆర్యా, ఆర్యా అంటే ఒక క్లారిటీ అండి. సెవెన్ సీటరు, నెంబర్ చూడండి, ఫ్యాన్సీ నెంబరు. రెండు లక్షల యాభై ఐదు వేలకే ఈ వెహికల్ వదులుతామండి. పదకొండు మోడల్ అండి, అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. ఐదు లక్షలు ఉందండి మార్కెట్. చూడండి, తక్కువ రేటుకి వదిలేస్తాను. కేవలం చూడండి ఒక రెండు లక్షల యాభై ఐదు వేలకే ఆ వెహికల్ వదులుతాను. ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మరి కొద్ది రోజుల్లో మనకి ఇక్కడ బ్రాంచ్ కూడా ఓపెన్ చేయబోతున్నాము. ఇక్కడంతా క్లారిటీగా రెడీ చేయబోతున్నాం. మరి అదేవిధంగా చూడండి, రెండు వేల పన్నెండు బొలెరో వెహికల్, మోడల్ వెహికల్ కావాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది చూడండి, సూపర్గా ఉంది వెహికల్, నెంబర్ కూడా బాగుందండి. వైట్ కలరు, అవుట్లుక్ కానీ అన్నీ బాగున్నాయి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా, సూపర్గా ఉంది కండిషను. లోపల ఇంజిన్ కండిషన్ కూడా చూడండి, డిఐ ఇంజిన్ అండి. కాబట్టి అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులరా. జాస్తి రోజులు అయితేనా సోల్డ్ అవుట్ అవుతాయి. రెండు లక్షల ఎనభై వేలకి ఈ వెహికల్ అంతా ఇస్తానండి. బొలెరో వెహికల్ అయినంత త్వరగా తీసుకెళ్ళండి. నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా, ఎవరు వచ్చి తీసుకెళ్తున్నారని కూడా చెప్తున్నా. నాలుగు నాలుగు సీల్ టైర్లు, బా సూపర్గా ఉంది బండి, అవుట్లుక్ కూడా బాగుంది. అదేవిధంగా రెండు వేల ఏడు బొలెరో చూడండి, రెన్యువల్ చేయించుకోవాలా, ఒక లక్ష అరవై ఐదు వేలకే ఈ వెహికల్ కూడా ఇస్తానని చెప్తున్నా. అయినంత త్వరగా రెండు వేల ఏడు ఈ వెహికల్ కూడా తీసుకెళ్ళండి. రెండు వేల పన్నెండు మోడలు రెండు లక్షల ఎనభై వేలకి ఇస్తాను. అదేవిధంగా టాటా ఆర్యా రెండు వేల పదకొండు సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయి. రెండు లక్షల యాభై ఐదు వేలకి సెవెన్ సీటర్ అండి. ఐదు లక్షలు ఉంది మార్కెట్. ఒక లక్ష యాభై ఐదు వేలకి బొలెరో ఇస్తాను. మూడు సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. అదేవిధంగా స్విఫ్ట్ డిజైర్ చెప్పా, స్విఫ్ట్ డిజైర్ రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఈ వెహికల్ అండి. రెండు లక్షల ముప్పై ఐదు వేలకి ఎల్లో బోర్డు, లైఫ్ ట్యాక్స్ ఏపీకి. మరి ఎవరన్నా కానీ బాడిగలు తోలుకోవాలనుకుంటే రేషన్ కార్డు అనేది ఎగరదండి. కాబట్టి అయినంత త్వరగా వచ్చి ఈ వెహికల్ సోల్డ్ అవుట్ అవుతుంది సోదరులారా. సూపర్గా ఉంది. రెండు లక్షల ముప్పై ఐదు వేలకి స్విఫ్ట్ కూడా రాదండి. కాబట్టి ఈ వెహికల్ మేము వదులుతున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కలో ఉన్న బెల్ ఐకాన్కి క్లిక్ చేయండి. జాస్తి రోజులు అయితే సోల్డ్ అవుట్ అవుతున్నాయి. నా అడ్రస్ చూడండి, న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు, అన్నమయ్య జిల్లా, మదనపల్లి, తిరుపతి జంక్షన్ సర్కిల్లో. మరి కొత్త R T O office, new R T O office ఆపోజిట్లో గ్రౌండ్లో ఉంటాయి. మీరు రాండి, చూడండి. వచ్చే ముందర ఒక మెకానిక్ని కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి. దయ ఉంచి వెహికల్ అంతా తీసుకుంటే రిటర్న్ అంతా తీసుకోము. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్ వారు కూడా ఇస్తామని చెప్పి క్లారిటీగా చెప్తున్నా.